ఫోటో తీరు సామి, ఫోటో
చెప్పులు ఇప్పే మళ్ళీ సీనా చెప్పులు ఇప్పు.
జరగండి అన్న, జరగండి జరగండి సార్, మీరు వెళ్ళండి సార్.
జై ఈటల,
వాడెప్పుడు వీడెప్పుడు, వాడెప్పుడు వీడెప్పుడు, ఈటలన్న కట్టేస్తే.
మాట్లాడదాం.
వాడెవ్వడు వీడెవ్వడు,
ఈటలన్న కట్టెవ్వడు,
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు.
ఈటలన్న కట్టెవ్వడు,
జై ఈటల, జై ఈటల, ఈటల నాయకత్వం, ఈటల నాయకత్వం, ఈటల నాయకత్వం. మలగిరి టైగర్,
జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, etela rajender గారి నాయకత్వం, etela rajender గారి నాయకత్వం. భారత్ మాతా కీ ఖబర్దార్, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా,
కాంగ్రెస్ నాయకులారా, కాంగ్రెస్ నాయకులారా,
ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్.
Jaggareddy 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 Mahesh Kumar Mahesh Kumar Mahesh Kumar.
Narendra Modi గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ మాతరం, మాతరం,
వందే మాతరం,
మాతరం, మాతరం, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
వందే మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఖబర్దార్, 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 ఖబర్దార్. మహేష్ గౌడ్, మహేష్ గౌడ్, మహేష్ గౌడ్, మహేష్ గౌడ్. జై బీజేపీ, జై ఈటల, జై ఈటల, జై ఈటల, జై ఈటల. నాయకత్వం
వర్ధిల్లాలి.
జై ఈటల, జై ఈటల, జై ఈటల, జై ఈటల, జై ఈటల.
జై
ఖబర్దార్, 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 ఖబర్దార్. మహేష్ గౌడ్, మహేష్ గౌడ్, మహేష్ గౌడ్, మహేష్ గౌడ్. జై బీజేపీ, జై ఈటల, జై ఈటల, జై ఈటల, జై ఈటల. నాయకత్వం
వర్ధిల్లాలి.
జై ఈటల, జై ఈటల, జై ఈటల, జై ఈటల, జై ఈటల.
ఖబర్దార్,
ఖబర్దార్, ఖబర్దార్. మహేష్ గౌడ్, మహేష్ గౌడ్, మహేష్ గౌడ్, మహేష్ గౌడ్. జై బీజేపీ, జై ఈటల, జై ఈటల, జై ఈటల, జై ఈటల. నాయకత్వం
వర్ధిల్లాలి.
జై ఈటల, జై ఈటల, జై ఈటల, జై ఈటల, జై ఈటల.
నాలుగు రోజుల క్రితం బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిది, ఎవరికి కష్టం వచ్చినా తెలంగాణ రాష్ట్రంలో వారందరికీ అండగా ఉంటారని మాట్లాడే ఈటల రాజేందర్ గారి మీద తెలంగాణ ద్రోహి, ప్రభుత్వ భూములతో పాటు స్వతంత్ర సమర యోధుల భూములను కూడా కబ్జా చేసి కబ్జా కోరైన తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు ఈటల రాజేందర్ గారి మీద మాట్లాడిన మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే jaggareddy జీవిత చరిత్ర మొత్తం ప్రభుత్వ భూములు కానీ, అలాగే స్వతంత్ర సమరయోధుల భూములు కానీ, పట్టా భూములు కానీ వారిని భయపట్టించి కబ్జాలు చేసి ఆయన పబ్బం గడుపు కోసం పార్టీలు మారి ఆ అధికారంలో ఉన్న నాయకుడిని మెప్పు కోసం మాటలు మాట్లాడే jaggareddy, నువ్వు రెండు వేల నాలుగులో టిఆర్ఎస్ పార్టీలో గెలిచిన తర్వాత అరవై ఎకరాల అరవై ఎకరాల స్వతంత్ర సమర యోధుల భూముల్ని నువ్వు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి దాన్ని కాపాడు కోసం ఈటల రాజేందర్ మీరు టిఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టేసి కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో కలిసిన మాట నిజమా అబద్ధమా నీ గుండెల మీద చేసుకొని చెప్పమని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. దానితో పాటు జస్ట్ ఒక ఎనిమిది నెలల క్రితం, రెండు సంవత్సరాల క్రితం గుర్తు చేసుకోవాలి, మీడియా మిత్రుల దగ్గర నీ రాజకీయ జీవిత చరిత్ర మొత్తం ఉంటుంది. నీ చరిత్ర కూడా ఈ హుజురాబాద్ గడ్డ మీద ఈటల రాజేందర్ అన్నతోని ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉన్న మా అందరికి కూడా తెలుసు నీ చరిత్ర. నువ్వు ఎక్కడ అధికారం ఉంటే అక్కడ, ఎవరి దగ్గర అధికారం ఉంటే వారి దగ్గర నీ పబ్బం గడుపు కోసం, వాళ్ళ మెప్పు కోసం, వాళ్ళ కాళ్ళ చెప్పులు నాకే నువ్వు ఒక నికాసైన బీసీ బిడ్డ అయిన ఈటల రాజేందర్ మీద మాట్లాడడం నీకు సిగ్గు చేటాలి ఈ సందర్భంగా చెబుతూ, నువ్వు మాట్లాడిన మాటలు బేషరతుగా ఈటల రాజేందర్ గారికి క్షమా క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా చేస్తున్నాం. అలాగే ఈటల రాజేందర్ గారి మీద మాట్లాడుతున్న పిసిసి అధ్యక్షుడు మీ మహేష్ కుమార్ గౌడ్ గారికి మళ్ళొక్కసారి గుర్తు చేస్తున్నాం. మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు కూడా ఒక బీసీ బిడ్డ, ఒక బీసీ బిడ్డ మీద ఒక ఊర కుక్కైన jaggareddy గారు మాట్లాడితే దానికి మీరు కౌంటర్ చేయడం చాలా తప్పుగా హుజురాబాద్ నియోజకవర్గం నుంచి మీకు చెప్తున్నాం. మీరు మాట్లాడిన మాటలు బేషరతుగా ఉపసంహరించుకొని ఈటల రాజేందర్ గారికి క్షమించాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. లేకపోతే రాజ ఈ రాబోయే రోజులలో మీరు ఎక్కడ తిరిగినా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మీ కాంగ్రెస్ నాయకులు తరిమి తరిమి కొడతారని మీ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం.
ఇది మన తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆశాజ్యోతి అయిన ఈటల రాజేందర్ గారిపై విమర్శల. ఈ రోజున ఈటల రాజేందర్ గారిని విమర్శిస్తున్నారంటే ప్రజలందరూ కూడా ముక్కు మీద వేలేసుకుంటా ఉన్నారు, ఒక్కొక్కరు ఓ అని అంటూ ఉన్నారు. ఆయన బడుగు బలహీన వర్గాల వ్యక్తి. ఆయన అహర్నిశలు కూడా తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ఉద్యమ సమయంలో ఆయన ఎంత కష్టపడి తెలంగాణ కోసం ఎంత కష్టపడ్డాడో మనందరికీ కూడా తెలుసు. మరి అటువంటి గొప్ప వ్యక్తిని ఈ రోజున విమర్శించడంగానే మనం ఏదో గొప్ప వాళ్ళం అయిపోతామని అనుకోవద్దు. ఈ అసలు ఈ సమస్య ఎక్కడ స్టార్ట్ అయింది? ఈటల రాజేందర్ గారిని విమర్శించవలసిన అవసరం ఎక్కడ వచ్చి ఎందుకు వచ్చింది అంటే మూల కారణం హైడ్రా. హైడ్రా అనేది ఒక కొత్త స్కీమ్ పెట్టారు, అది ఒక పెద్ద స్కామ్.
హైదరాబాద్ సిటీలలో ఇండ్లు కిరాయికి ఉండాలంటే బడుగు బలహీన వర్గాల ప్రజలకు అది అమలయ్యేది కాదు. పదివేల ఇరవై వేల రూపాయలు నెల కిరాయి కట్టాలంటే సామాన్య ప్రజలు ఎక్కడి నుండి కడతారు? వాళ్ళు ఏదో సొంత ఇల్లు ఉండాలని చెప్పి ఒక్క గదో రెండు గదో మూడు గదులు చిన్నగా ఏదో లోన్ తీసుకొని నెల నెల సంపాదించుకున్న దాంట్లో వందో రెండు వందలు దాచుకుంటా నెల నెల కొంత కిస్తు కట్టుకుంటా చిన్న చిన్న ఇండ్లు కట్టుకున్నారు. ఎందుకంటే ఆ ఇల్లు వాళ్ళకు ఉండేటందుకు అవసరం. ఇల్లు కిరాయి కట్టలేని పరిస్థితి. రేపు ఆ ఇల్లు ఉంటే బిడ్డల పెళ్లిళ్లకు పిల్లల చదువులకు అక్కడికి వస్తుంది అని చెప్పి వాళ్ళు. ఇంకోటి వాళ్ళ వాళ్ళ రేపు ఎవరైనా చనిపోయినా కూడా శవాలను కూడా కిరాయి గింజలు ఉండనిస్తలేరు కదా, వేసుకొని ఇస్తారా? వేసుకొని ఇస్తలేరు. అందుకే సొంత ఇల్లు ఉండాలి అనే అది పేదవాని స్వప్నం, ఒక సొంత ఇల్లు ఉండాలి అనేది. ఇన్ని కోరికలతోటి పేదవాళ్ళు ఎప్పుడో నలభై ఏళ్ళ కింద యాభై ఏళ్ళ కింద ఇండ్లు కట్టుకుంటే అప్పుడు పర్మిషన్లు ఇచ్చింది అప్పుడు ఉన్న గవర్నమెంట్ పర్మిషన్లు ఇచ్చిండ్రు, అన్ని చేసిండ్రు. ఇవాళ వచ్చి హైడ్రా అని ఒకటి పెట్టి పేద ప్రజల ఇండ్లు కూలగొడితే వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది? వాళ్ళు ఎక్కడ పోవాలి? వాళ్ళు బజార్లో పడి వాళ్ళు ఎట్లా బతకాలి? వాళ్ళ బాధలు, వాళ్ళ వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, వాళ్ళ ఆశలన్నీ అడి ఆశలు కావా? మరి ఇది ఈ పేద ప్రజల బంతుకే అవుతుంది, హైడ్రా అనేది వర్తిస్తుంది. అదే వందల కోట్లు వేల కోట్లు ఉన్న బాగా డబ్బు ఉన్న వాళ్ళకి అది వర్తించలేదు. వాళ్ళతో సెటిల్మెంట్లు చేసుకుంటారు, వాళ్ళతో సెటిల్మెంట్లు చేసుకొని వాళ్ళ జోలికి పోతలేరు. ఇప్పుడు మొత్తం కాలేజీలే ఉన్నాయి కదా, పెద్ద పెద్ద కాలేజీలు, పెద్ద పెద్ద హాస్పిటల్లే చెరువు భూములలో ఉన్నాయి, వాటి జోలికి ఎవరు పోతలేరు. ఎటు పోయి పేదవని పేద ప్రజల జోలికే పోతారు. అయితే ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఎక్కడైతే సమస్య ఉంటుందో అక్కడ మా ఈటల రాజేందర్ అంటే ఆయన వ్యక్తి. ఎక్కడ పేద ప్రజల కష్టం, ఎక్కడ పేద ప్రజల కష్టం వస్తే అక్కడ ప్రత్యక్షమయ్యేది ఎవరు? ఒకే ఒక్క నాయకుడు రాష్ట్రంలో ఈటల రాజేందర్. ఈ బాధితులందరూ కూడా నేను ప్రత్యక్షంగా చూసిన హైదరాబాద్లో ఈ బాధితులంతా కూడా మా ఇంటి కూడా కొడతారని చెప్పి ఈటల రాజేందర్ గారికి ఫోన్ చేయడం, ఆయన దగ్గరికి రావడం, కలవడం, ఆయన అక్కడికి వెళ్ళి అధికారులతోటి లొల్లి పెట్టుకోవడం, దాన్ని ఆపించడం, ఇవన్నీ జరిగినాయి. జరిగితే వీళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకి వచ్చే డబ్బు పోతుంది కదా, సెటిల్మెంట్ ఇవన్నీ కాకుంటే హైడ్రా అనేది ఆగిపోతే అని చెప్పి ఈటల రాజేందర్ అభివృద్ధిని ఆడుకుంటాను అని చెప్పి ఈటల రాజేందర్ మీద కుట్రతోటి ఈ రోజున ఈ విమర్శలు ప్రారంభించారు. ఈ విమర్శలు ప్రారంభిస్తే వాళ్ళకు ఇంకో భయం పట్టుకున్నది. ఎటు చేసి రేపు ఈ తెలంగాణ ప్రజలు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైఫల్యం చెందింది, ప్రజలు తెలంగాణ ప్రజలందరూ కూడా ఆశాజ్యోతి ఎవరు? ఈటల రాజేందర్. రేపు తెలంగాణ కాబోయే ముఖ్యమంత్రి ఈటల రాజేందర్ అనే ప్రతి ఒక్క తెలంగాణ ప్రజ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇటువంటి ఈయన నాయకుడిని మనం అడ్డుకోవాలి, ఈయనను విమర్శల పాలు చేయాలి, ఈయనను అబ్బాస్ పాలు చేయాలి అని చెప్పి ఉన్నది లేని అన్ని చెప్పి ఒకరి తర్వాత ఒకరు విమర్శించడం ప్రారంభించారు. కానీ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, వాళ్ళు ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు చేసినా కూడా ఈటల రాజేందర్ అనే శక్తిని ఎవరు కూడా ఆపలేరు. నేను ఇప్పుడు ఇక్కడ చెప్తా ఉన్నా, నేను నిన్న కూడా చెప్పిన, ఈటల రాజేందర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి. దీన్ని ఇది ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని శక్తులు అడ్డం వచ్చినా కూడా ఇది ఆగే పని కాదు అని చెప్పి ఇకనైనా మీరు ఈటల రాజేందర్ని విమర్శించడం మానుకోవాలి. లేకుంటే మాత్రం ఇప్పుడు మా శీలం శ్రీనివాస్ గారు చెప్పినట్టు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎక్కడ కూడా రోడ్ల మీద తిరగనియరు అని చెప్పి నేను తెలుపుకుంటా ఉన్నా.
జై ఈటల, జై ఈటల,
రాష్ట్ర రాజకీయాలలో ఎంతో హుందాతనంగా నైతిక విలువలతోని నాయకత్వం చేసే లీడర్ ఎవరైనా ఉన్నారంటే ఒక మా ఈటల రాజేందర్ అన్నయ్యే. ఈటల రాజేందర్ అన్న అంటే ఆయన ఒక రాజకీయాలకు వన్నె తెచ్చిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తి ఎంత ఆవేదన చెందితే మాత్రం అట్లా మాట్లాడాలని మనం అందరం అర్థం చేసుకోవాలి. అక్కడ ముఖ్య విషయం ఏంటంటే హైడ్రా, ఇప్పుడు సురేంద్ర అన్న చెప్పినట్టుగా హైడ్రాతోని ప్రజలుగా నిద్ర లేకుండా గడుపుతున్నారు. ఇవాళ ఏమైతుందో రేపు ఏమైతుందో నిద్ర నిద్ర గండంగా గడుపుతున్నారు వాళ్ళంతా. వాళ్ళకి నోటీసులు రావడంతో వాళ్ళంతా వచ్చారు అన్న అన్న దగ్గరికి. వస్తే అన్న ఎట్లా అంటాడు, ప్రజలకు ఎవరికన్నా ముళ్ళు ఇరిగితే కాలుతో తీసే వ్యక్తి రాజేంద్ర అన్న. అట్లాంటి అన్న వాళ్ళంతా ఆవేదన చెందుతారు కాబట్టి ఆయన ఇట్లా మాట్లాడాల్సి వచ్చింది. మీరు కుల రాజకీయాలు చేసేది మీరు మహేష్ గౌడ్ గారు ఒక రెడ్డిని విమర్శించాలి, రెడ్డి కావన్నా ఈటల రాజేందర్ రెడ్డి బీసీ అని మాట్లాడుతున్నారు. అంటే మీకున్న ముఖ్యమంత్రి రెడ్డి అయితే రెడ్డినే విమర్శించాలా, బీసీ వాళ్ళు విమర్శించొద్దా? నువ్వు రెడ్డి అనా బీసీ అని అడుగుతున్నారు, అది కరెక్టేనా? ఇట్లాంటి కుల రాజకీయాలు చేయడం మానుకోండి మీరు. అంటే మీరు ఎంతగా భయపడుతున్నారు రెడ్డి ముఖ్యమంత్రికి మీరు భయపడుతున్నారు కాబట్టి మీ ముఖ్యమంత్రి వైఫల్యాలు ఏమి మీకు కనబడడం లేదు. మరి చూడండి ఆయన ఏం చేస్తున్నారు అనేది మీరు అబ్జర్వ్ చేయండి. ఆ హైడ్రా అనేది ఎంతమందికి అవసరం వస్తుంది, ఎంతమందికి అవసరం రావలేదు అనేది మీరు చూడండి. మా నాయకుడు ఏనాడు కూడా పల్లెత్తు మాట అనలేదు ఇంతవరకు. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని కూడా అధికార పక్షంలో ఉన్న వాళ్ళని కూడా ఎప్పుడూ ఒక మాట అన్న అన్న దాఖలా లేవు. అది అక్కడ ప్రజలు కష్టపడుతున్నారు కాబట్టి అంటున్నారు. jaggareddy గారు మీ మీ గురించి మీ అక్రమాల గురించి ఎంతో మందికి తెలుసు. మీరు కొంచెం బాధ్యతగా మాట్లాడండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి మేము హెచ్చరిస్తున్నాము. ఆ, కాంగ్రెస్ నాయకులారా, ఇక్కడ ఉన్న నియోజకవర్గం ఉన్న కాంగ్రెస్ నాయకులారా, మీ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు, ప్రజలకు ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేరుస్తున్నాడు, వాటి మీద నిలదీయండి. ప్రతిపక్ష నాయకుల ఫోటోలు దగ్ధం చేయడం కాదు. ప్రజలకు ఇచ్చిన హామీలు, మీరు ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలు ఉన్నాయి కదా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, రైతు బంధు, రైతు బీమా, రైతు రుణమాఫీ, అవన్నీ కూడా అడగండి ముఖ్యమంత్రిని వచ్చినప్పుడు. మీరు అక్కడ మాట్లాడి మీకు వచ్చే పదవుల కోసము, మీకు ఇచ్చే నాయకులకు వచ్చే పదవుల కోసం మీరు మాట్లాడొద్దు. నిన్న కూడా గాంధీ భవన్ చూసాం, ఎవరో సునీతారావు అంట, ఆమె పదవి కోసం గాంధీ భవన్ తలగబెడతా అంటున్నది. అంటే మీకు ఎంతసేపు మీ పదవుల కొరకు కొట్లాడమేనా, ప్రజల ప్రజల కష్ట సుఖాలు ఏం అవసరం లేదా? మాట్లాడే మా రాజేంద్ర అన్నను ఇట్లా విమర్శించడం కరెక్టేనా? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
భారత్ మాతా కీ.